నమస్తే అందరికీ. కాశ్మీర్లో ఉగ్రవాదం జరుగుతుందని మేము ముందే చెప్పాము. ఇది చూడండి.
మిడిల్ ఈస్ట్ కంట్రీస్ని బాగా గమనిస్తే majority of Islam terrorism and terrorist groups like Hamas, Al Qaeda, Al Shabaab, Afghan Taliban, Lashkar e Taiba ఇలాంటి వాటన్నిటికీ ఫండింగ్ వెళ్ళి పవర్ఫుల్ అయ్యి ఇండియా మీద టెర్రర్ అటాక్స్ చేసే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. ఈ betting mafia is nothing but cyber terrorism. రీసెంట్గా పీఓకేలో ఇండియాకి అగెయిన్స్ట్గా జరిగిన ఈవెంట్లో పాకిస్తాన్ సపోర్ట్ కోసం హమాస్ లీడర్స్ని ఇన్వైట్ చేసి లష్కర్ ఈ తాయిబా అండ్ జైష్ ఈ మొహమ్మద్తో చేతులు కలిపింది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. సో ఇది just say no to betting మాత్రమే కాదు.
చూసారండి ఈ వీడియో. ఈ వీడియో పది రోజుల క్రితం చెప్పారు, నేను గత యాభై రోజుల నుంచి చెప్తున్నాను. సో ఇప్పుడు ఈ దాడులు జరగడానికి, ఈ ఇంతమంది చచ్చిపోవడానికి గల కారణం ఎవరు? ఈ మహానుభావులు. సో వీళ్ళేం చేశారు అంటే ఇటువంటి ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు. ఇది వినండి, మీకు అర్థమవుతుంది.
ఈ కెసినో రిలేటెడ్ యాప్స్ అన్ని almost other country apps. Hyderabad metro మీద ప్రమోట్ చేస్తున్న వన్ ఎక్స్ బెట్ సైప్రస్ లో ఎస్టాబ్లిష్ అయ్యి క్యూరసావ్ అనే ఐలాండ్ లో లైసెన్స్ తీసుకుంది. Parimatch main head quarters Cyprus లో ఉంది. Raj bet registered and licensed Curacao, Dafabet Philippines లో, లక్కీ నిక్కీ మాల్టాలో, బెట్వే మాల్టా. మెయిల్ బెట్ ఒక బంగ్లాదేశీ బేస్డ్ యాప్, కానీ దాని owner and registration Cyprus and Curacao.
ఇప్పుడు మీరు చెప్పండి, ఉగ్రవాదులకు సహకరిస్తున్న ఈ యూట్యూబర్లు ఏం చేయాలి? ఉరి తీయాలి కదండి. ఇప్పుడు ఈ ఈ బెట్టింగ్ యాప్లు, ఇల్లీగల్ బెట్టింగ్ యాప్లు అనేవి అతిపతి లేని దేశాల్లో రిజిస్ట్రేషన్ అయ్యాయని చెప్పారు. ఇంకా ఆ దేశం బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ఈ దేశాల్లో కూడా ఈ బెట్టింగ్ యాప్లు బ్యాను. కానీ భారతదేశంలో ఎలా రన్ అవుతున్నాయి? ఫస్ట్ క్వశ్చన్. వీళ్ళందరూ ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు ఇప్పుడు ఈ మెహబూబ్ అనే అబ్బాయి ఉన్నారండి, రెండు కోట్లు ఖర్చు పెట్టి ఒక చిన్న యూట్యూబ్ వీడియో చేయడానికి నాలుగు దేశాలు వెళ్ళారు, ప్రపంచ దేశాలు. వాడికి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? వాడు చూస్తే మటన్ కొట్టు మస్తాన్ రావు గారు కొడుకు, తిండికి తెకానా లేని ఎదవకి రెండు కోట్లు ఖర్చు పెట్టి పది మంది ఒక యూట్యూబ్ వీడియో కోసం వెళ్ళారు. ఎక్కడి నుంచి వచ్చే అబ్బాయి ముస్లిం. ఇక్కడ ఈ సొహేల్ ఉన్నాడు, ఒక సినిమా నాలుగైదు రెస్టారెంట్లు తీశాడు, ఈ అబ్బాయి ముస్లిం, వీడికి ఎక్కడి నుంచి వచ్చింది? ఇంకా ఇమ్రాన్, వీడు దుబాయ్లోని హోటళ్ళు, తర్వాత ఇండియాలోని హోటళ్ళు, వీడు చూస్తే ట్యాక్సీ డ్రైవర్, వీడికి ఎక్కడి నుంచి? వీళ్ళందరూ ముస్లిమ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? ఓకే, వీళ్ళ సంస్థలు. ఇంకా హిందువులు చూసుకుంటే ఈ హర్షాసాయి, బయ్యా సన్యాద్, వీళ్ళ ఇంకా క్రిస్టియన్స్, వీళ్ళకి మతాల్లో కూడా ఇప్పుడు ఖురాన్లోని ఖురాన్ చూడండి, ఈ ఖురాన్లో ఇదిగోండి పెట్టేసి ఉంచాను, ఏముంది ఇక్కడ? కదా ముస్లిం సోదరులను అడుగుతున్నాను, ఇక్కడ ఖురాన్లో ఏముంది? జోదం ఆడడం నిషిద్ధం, అదే అల్లా క్షమించడం అని ఉంది. ఇంకా అది పక్కన పెడితే బైబిల్, బైబిల్లో ఏముంది? ఇదిగో జోదం నిషిద్ధం అనే ఉంది, యేసుక్రీస్తు అదే చెప్పి. ఇంకా భగవద్గీత ఇదిగో ఇది ఎక్కడ ఉంది? అరే ఇక్కడ ఈ గ్రంథాలు ఎక్కడంటే నాకు పవిత్ర గ్రంథాలు వేరే వేరే దేశాలు వెళ్ళేటప్పుడు పెద్ద యూట్యూబర్ని కదా, ఇన్ఫ్లుయెన్సర్ని కదా, నాకు.